వెన్నుపోటుకు మోసాలకు బ్రాండ్ అంబాసిడర్ టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు రాష్ట్ర ప్రభుత్వ విప్ grandhi srinivas. bhimavaramలో జరిగిన సమావేశంలో ఒంటరిగా వెళ్తే ఈసారి కూడా 23 కూడా రావని ఎద్దేవా చేశారు. ఆ విషయం బాబుకు తెలిసే జనసేన బీజేపీలతో పొత్తు పెట్టుకున్నారన్నారు. అనధికారికంగా సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీలతోనూ పొత్తు పెట్టుకున్నారంటూ విమర్శించారు. పేదలకు పెత్తందారులకు మధ్య జరిగే యుద్ధంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అర్జునుడిలా విజయం సాధిస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు ఆయన. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి ఓర్వలేకే ఎల్లో మీడియా తమపై విష ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు.
నిలువుటద్దం జగన్మోహన్ రెడ్డి గారు అయితే దగాకి, వంచనకి, వెన్నుపోటు రాజకీయాలకి, దోపిడీకి ఎవరంటే బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు. మోసం చేయడం, దగా చేయడం వెన్నతో పెట్టిన విద్య చంద్రబాబు నాయుడు గారికి. ఆయన ఎన్నికలు రాబోతున్నాయి, ఒంటరిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా 100కి 99% అమలు చేయడం జరిగింది. ఇదే సందర్భంలో ఎంతమంది ఎన్ని పార్టీలు కలుస్తున్నాయంటే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉన్నారు. ఒంటరిగా మనం వెళ్తే కనుక గతంలో వచ్చిన 23 సీట్లు కూడా రావు మనకి. 175కి 175 why not 175 Jaganmohan Reddy గారు అంటుంది. అది నిజంగా వాస్తవం జరుగుతుంది. కాబట్టి కనీసం గతంలో వచ్చిన 23 సీట్లన్నా దక్కించుకుందామని చెప్పి అనధికార పొత్తులు కాంగ్రెస్తో, అలాగే సిపిఐతో, సిపిఎంతో అనధికార పొత్తులు.